ఓం గం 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 గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరూ మీదో యోగం చెప్తున్నా ఏనండి. 5 తులాల రాగి రేకును తెచ్చి ఎర్రగా కాల్చండి. నల్ల గుర్రపు మూత్రం తీసుకొచ్చి దాంట్లో ముంచాలి. ఎన్నిసార్లు ముంచాలి? ఒక 5-6 సార్లు ముంచితే బాగా శుద్ధి అయింది. దాన్ని తీసుకోండి. పత్రతాలకము, ఇంగిలీకము, మైలతత్వము సమతూకాలు అనమాట అన్నీ తీసుకొని ఒక 10 గ్రాములు 10 గ్రాములు తీసుకొని దేశవాళి అంటే ఎలిగారం, దేశవాళి ఎలిగారం అంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క తులం చొప్పున తెల్ల జిల్లెడు పాలతో బాగా నూరాలి, లేదంటే త్రిధార పాలతోనైనా నూరాలి. నూరి రేకులకు లేపనం చేయండి. చిత్రమూలం వేసి 10 తులాలు తెచ్చి ముద్ద చేసి ఆ ఉన్న రేకులకు మధ్యన పెట్టి మధ్య మధ్యన ఉంచేసి ఒక మట్టి పాత్రలో ఈ ముద్ద ఉంచి రెండవ పాత్రలో బోర్లించి శిలామణులు ఇచ్చేసి గజపుటం వేయాలి. ఇట్లా చేస్తే తామ్రం భస్మమైంది. అనుపానం వచ్చేసి విశేష అనుపానాలలో బాగా ఉపయోగపడుద్ది. ప్లస్ రోగాలకు కూడా బాగా మంచి ఉపయోగపడుద్ది. ఏ జబ్బులకు అడవి పిడకలే వేసుకోవాలి. చూడండి, అడవి పిడక అంటే ఏరు పిడకలు. ఈ అడవి పిడకలతోటే ఈ పుటం వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మీకు బాగుంటుంది. అందుకు కాబట్టి మీరు చేసేదేదో కరెక్ట్గా చేసుకోండి. ఈ విధంగా భస్మం అయిద్ది అన్నమాట. ఇట్లా భస్మం చేసుకొని తామ్ర భస్మము, ఈ భస్మాన్ని తీసుకుంటే మీరు ఎండి ఉందా, ఎండి వెనికి వెళ్ళుద్ది. ఎండిని 10 గ్రాములు కరిగించి ఒక అర్ధ గ్రాము వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఆ విధంగా మీరు ముందుకు పోవచ్చు, బాగుంటుంది. ఇది చేసేది మాత్రం కరెక్ట్గా చేసుకోండి. ఒకసారికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ వీడియో విని చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటే మీరు ముందుకు పోగలుగుతారు మిత్రమా. ఓకేనా? కానీ ఇక్కడ మీరు చేసేది ముందు 5 తులాల రాగి రేకులు తెచ్చుకోవాలి. రేకులు అన్నమాట, పలసాటి రేకులు. వాటిని ఎర్రగా కాల్చి నల్ల గుర్రపు మూత్రం, నల్లది గుర్రపు మూత్రం కావాలి. బాగా తీసుకొచ్చి దాంట్లో బాగా ఒక 5 సార్లు ముంచాలి. ముంచిన తర్వాతనే మీకు అది బాగా శుద్ధి అయింది మిత్రమా. శుద్ధి చేయకుండా మాత్రం ఈ యోగంలోకి పనికిరాదు.
ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు ఒకసారికి రెండుసార్లు వీడియో విని చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఓకేనా? ఓం శివాయ.